అందరికీ నమస్కారం. జాతకరీత్యా మీరు రాణించే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల వివరాలు ఈ వీడియోలో తెలుపుతున్నాము. జాతకరీత్యా మీకు అనుకూలమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలను ఎన్నుకోవడం వలన మీరు ఉపాధి రంగంలో బాగా రాణించి మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
వృత్తిపరంగా వృషభ రాశి వ్యక్తులు వివిధ రంగాలలో రాణిస్తారు. వారు సాఫ్ట్వేర్ నిపుణులు, పరిశోధన శాస్త్రవేత్తలు, ఆర్థిక నిర్వాహకులు, వైద్యులు లేదా మీడియా సిబ్బందిగా బాగా రాణించగలరు. వారి కళాత్మక ప్రతిభ సంగీతం మరియు కళ సంబంధిత వృత్తిలో కూడా బాగా ప్రకాశిస్తుంది. వారు నిర్మాణం మరియు రియల్ ఎస్టేట్లో కూడా బాగా రాణిస్తారు. అక్కడ వారు తమ పెట్టుబడులు చాలా గొప్పగా పెరగడాన్ని చూడవచ్చు. వృషభ రాశి వ్యక్తులకు లలిత కళల పట్ల సహజమైన అభిరుచి ఉంటుంది. సంగీతం మరియు కళ సంబంధిత కెరీర్లు వారి అంతర్గత ప్రతిభను వెలికి తీయడానికి సహాయపడతారు. నిర్మాణ రంగంలో వారు గొప్ప విజయాన్ని పొందుతారు. వారు నిర్మాణ వృత్తిని ఎంచుకుంటే వారు స్థిరంగా అభివృద్ధి చెందడానికి మరియు కాలక్రమేణా వృద్ధిని సాధించడానికి మంచి అవకాశం ఉంటుంది. అదనంగా వారు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా బాగా రాణిస్తారు. వృషభ రాశికి బాగా సరిపోయే ఇతర వృత్తులు బ్యాంకింగ్, పర్ఫార్మింగ్ ఆర్ట్స్, అకౌంటింగ్ మరియు అంకిత భావం మరియు సహనం అవసరమయ్యే అన్ని రంగాలలో వీరు బాగా రాణిస్తారు. అయితే ఈ రాశి వ్యక్తులు గాజు మరియు పేపర్ పరిశ్రమలలో ఎటువంటి వృత్తిని చేపట్టకపోవడం మంచిది. ఎందుకంటే ఇవి వారికి అనుకూలంగా ఉండకపోవచ్చు. బదులుగా వారు విజయం మరియు ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడానికి వారికి జాతకరీత్యా అనుకూలతను అందించే విద్య, బ్యాంకింగ్, ఫైన్ ఆర్ట్స్, నిర్మాణం మరియు రియల్ ఎస్టేట్ రంగాలలో దృష్టి పెట్టాలి. భౌతిక ప్రపంచం మరియు వస్తువుల పట్ల ప్రేమ వృషభ రాశి వ్యక్తులను స్థిరమైన వేగంతో పనిచేసేలా చేస్తుంది. వారు తమ పనులను జాగ్రత్తగా మరియు విశ్వసనీయతతో పూర్తి చేస్తారు. వృషభ రాశి వ్యక్తులలోని విశ్వసనీయత మరియు వేగవంతమైన లక్షణాలు వారిని గొప్ప స్నేహితులు మరియు నమ్మకమైన కార్యసాధకులుగా చేస్తాయి. వృషభ భవిష్యవాణి ప్రకారం వృషభ రాశి వ్యక్తులు తాము కష్టపడి పనిచేయడం ద్వారా మరియు కుటుంబ ఆస్తులను వారసత్వంగా పొందడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. వృషభ రాశి వ్యక్తులు భవిష్యత్తు కోసం డబ్బు ఆదా చేసే అలవాటును కూడా కలిగి ఉంటారు.
వృషభ రాశి వ్యక్తులు ఇతరులను ఎక్కువగా విశ్వసించడం ద్వారా ధన నష్టాన్ని చవిచూస్తారు. వృషభ రాశి వ్యక్తులు ధనాన్ని పొదుపు చేసే అలవాటును కలిగి ఉన్నప్పటికీ డబ్బును తిరిగి ఇచ్చే ఉద్దేశం లేని వ్యక్తులకు ఆకస్మికంగా రుణాలను ఇవ్వడం ద్వారా ఆర్థిక సమస్యలలో చిక్కుకుంటారు. అలాగే వృషభ రాశి వ్యక్తులు తమ ఖర్చులను జాగ్రత్తగా చూసుకుంటారు మరియు వారి బడ్జెట్ ప్రకారం ఖర్చులను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటారు. ఇది ఆకస్మిక కొనుగోళ్లను నివారించడానికి మరియు వారి డబ్బు ఎక్కడికి వెళుతుందో తెలుసుకుని ఆర్థిక క్రమశిక్షను పాటించడానికి వారికి సహాయపడుతుంది. వృషభ రాశి వ్యక్తులు తరచుగా వారి పెద్దల నుండి సంపద మరియు ఆస్తిని వారసత్వంగా పొందుతారు. ఇది ఆర్థికంగా స్థిరంగా ఉండటానికి వృషభ రాశి వ్యక్తులకు సహాయపడుతుంది. అయినప్పటికీ కొన్ని సందర్భాలలో డబ్బును మంచి నీళ్లలా ఖర్చు చేస్తారు. కావున వృషభ రాశి వ్యక్తులు వారి ఆర్థిక వ్యవహారాలను మెరుగ్గా నిర్వహించడానికి విశ్వసనీయ భాగస్వాములు లేదా తల్లిదండ్రుల నుండి సలహాలు తీసుకోవడం మంచిది. వృషభ రాశికి చెందిన వ్యక్తులు తరచుగా బాగా చదువుకున్న వ్యక్తులు అవుతారు. వృషభ రాశి వారిలో చాలామంది ఉపాధ్యాయులు లేదా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. వారు కొత్త విషయాలను నేర్చుకోవాలనే బలమైన కోరికను కలిగి ఉంటారు మరియు వారి జ్ఞానాన్ని ఇతరులతో ఆసక్తిగా పంచుకుంటారు. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.